Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ నీమీద మనసాయెరా 53వ భాగం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate Mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? నీమీద మనసాయెరా 53వ భాగం. రోహిత్ తన కూతురు మీద చేయబోయిన దుర్మార్గం విని అగ్గి మీద గుగ్గిలం అవుతాడు నరేంద్ర భూపతి. నాకెందుకు చెప్పలేదని కోప్పడతాడు. మామ అల్లుళ్ళు కలిసి రోహిత్ ఇంటికి వెళ్తారు. రోహిత్ని, అతన్ని ఇంకా నైనిక మీదకి ఉసిగొల్పుతున్న వినయ్ వర్మని తుక్కు తుక్కుగా కొట్టారు. తర్వాత వాళ్ళని తన మనుషులకు అప్పగిస్తాడు నరేంద్ర భూపతి. ఏం చేస్తావు మామ వాళ్ళని అన్నాడు విరాట్. అది మీకు అనవసరం, మీరు కల్పించుకోవద్దు. ఛీ, వీళ్ళు అసలు మనుషులా? ఇంత జరిగినా వీళ్ళకి బుద్ధి రాలేదు. మీ నాన్నకి జాలి ఎక్కువ, అన్నయ్య అనగానే కరిగిపోతాడు. నిన్ను కూడా ప్రెషర్ చేస్తాడు. నువ్వు ఆయన మాట కాదనలేవు. ఇక దీన్ని నా చేతుల్లోకి తీసుకుంటున్నాను, మీరు కల్పించుకోవద్దు అన్నాడు నరేంద్ర భూపతి సీరియస్గా. సరే మామా, నీ ఇష్టం అన్నాడు విరాట్. ఈ విషయం ఎవరికీ తెలియనియొద్దు, మీ నాన్నకి కూడా అన్నాడు నరేంద్ర భూపతి. సరే అని తల ఊపాడు విరాట్. బయటకు వచ్చి ఇద్దరూ కారెక్కి ఇంటికి వెళ్ళారు. 10 గంటల ఫ్లైట్కి అందరూ కలిసి విజయవాడ బయలుదేరారు. గీతా జయంత్ మేమెందుకులే అన్నా వినలేదు సుమ. మన పిల్లల అచ్చట్లు ముచ్చట్లు మనం కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు? ఆ ఇల్లైనా ఈ ఇల్లైనా మనకి ఒకటే, పిల్లలు ఎక్కడుంటే మనం అక్కడే అంది సుమ. అయితే రేపు మీ కూతురుతో పాటు మీరు వచ్చి ఇక్కడే ఉండాలి అని నవ్వింది గీత. బిజినెస్ లేకపోతే మీరు చెప్పకపోయినా వచ్చి ఉండేవాళ్ళం, మీరు బయటికి నెట్టేదాకా ఇక్కడే ఉండేవాళ్ళం అన్నాడు నరేంద్ర నవ్వుతూ. నిజంగా ఉండేవాళ్లకు కూడా చల్లవు ఈ మాటలు. పెళ్ళైన కొత్తల్లోనే ఎక్కువ రోజులు ఉండలేదు నువ్వు అన్నాడు జయంత్. మీరేదో మా ఇంట్లో తెగ ఉన్నట్లు మా అన్నయ్యని అంటున్నారా అని వెనకేసుకొచ్చింది గీత. సుమ పట్టుపట్టి అన్న వదినను కూడా తీసుకువెళ్ళింది. మీ వదిన వస్తుందిలేమ్మా, ఆఫీస్ వర్క్ చాలా పెండింగ్ పడింది. విరాట్ కూడా కొన్ని రోజులైనా ఇంట్లో ఉండాలి కదా అని చెప్పినా వినలేదు సుమ.
రేపు ఉదయమే వచ్చేద్దులే అన్నయ్య, జరిగే పనులు జరిగిపోతూనే ఉంటాయి కదా, అక్కడ ఆయన అంతే, ఇక్కడ నువ్వు అంతే, మా మాట విననే వినరు అని అలిగింది. ఆమె మాట కాదనలేక జయంత్ కూడా బయలుదేరాడు. బంధువులంతా ఉదయమే వెళ్ళిపోయారు. మధ్యాహ్నానికి ఇంటికి చేరారు. ఇంట్లో రామారావు గారి బంధువులు పెద్దవాళ్ళిద్దరున్నారు, పనివాళ్ళు ఉన్నారు. ఫోన్ చేస్తే లంచ్ రెడీ చేసి ఉంచారు. వచ్చి ఫ్రెష్ అయ్యి లంచ్ చేసి, ఇక కాసేపు రెస్ట్ తీసుకోండి అందరూ, 3 రోజుల నుంచి ఎవరికీ రెస్ట్ లేదు, నిద్ర లేదు అంది సుమ. సరేనని అందరూ ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. పైకి వెళ్ళాక, నువ్వు వెళ్ళి పడుకో, నాకు కొంచెం వర్క్ ఉంది, చూసుకుని వస్తా అన్నాడు విరాట్ తన రూమ్లోకి వెళ్తూ. సరేనని తన రూమ్కి వెళ్ళింది నైనిక. ఎందుకో ఈరోజు కొత్తగా బావతో మాట్లాడాలన్నా అతని మొహం చూడాలన్నా కూడా చచ్చే సిగ్గుగా ఉంది. అతన్ని ఫేస్ చేయాలంటే చాలా మొహమాటంగా ఉంది. దాదాపు ఉదయం నుంచి ఇద్దరూ మాట్లాడుకుంది కూడా లేదు. ఫ్లైట్లో పక్కపక్కనే కూర్చున్న బావని ఫేస్ చేయలేక ఐ మాస్క్ పెట్టుకొని నిద్రపోయినట్లు నటించింది. కాసేపటికి నిజంగానే నిద్రపోయింది. నైట్ చాలా లేట్ అయింది కదా, ఆమెను డిస్టర్బ్ చేయటం ఎందుకులే అని విరాట్ కూడా కళ్ళు మూసుకొని పడుకున్నాడు. అమ్మయ్యా, ఇప్పుడు రూమ్లోకి వస్తాడేమో అనుకున్నా, ఏం చేయాలా అనుకున్నా, పోనీలే వర్క్ ఉందని వెళ్ళిపోయాడు అనుకుంది. బావతో ఎంత క్లోజ్నెస్ ఉన్నా ఎందుకో ఫస్ట్ నైట్ అంటే ఏదో చెప్పలేని సిగ్గు, తెలియని బెరుకుగా ఉంది. ఈ మాట చెప్తే బావ తిడతాడేమో, నిన్ననే తిట్టాడు అప్పగింతలప్పుడు ఏడ్చానని, నాతో రావటానికి ఎందుకు ఏడ్చావు, హ్యాపీగా రావాలి కదా అని విసుక్కున్నాడు. ఇప్పుడు ఈ మాట చెప్తే నేనేమైనా నీకు కొత్త, పుట్టినప్పటి నుంచి చూస్తున్నావు, చిన్నప్పటి నుంచి లవ్ చేస్తున్నావు కదా అంటాడు. పైగా ఈ మధ్య ముద్దు ముచ్చట్లు కూడా మొదలయ్యాయి, ఇంకెందుకు బెరుకు అంటాడు. కానీ ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా పోవటం లేదది. ఏం చెయ్యాలో అనుకుంది. వెళ్ళి బెడ్ మీద వాలింది. అదే ఆలోచిస్తూ పడుకుంది. కాసేపటికి నిద్ర పట్టింది. ఓ గంట తర్వాత విరాట్ వచ్చాడు. చూస్తే మంచి నిద్రలో ఉంది. తను పడుకుందామంటే అక్కడ ఒక్కడికే నిద్ర పట్టక నైనిక రూమ్కి వచ్చాడు. ఇదేమో మొద్దులా నిద్రపోతుంది అనుకుని వచ్చి ఆమె పక్కన కూర్చొని కాసేపు ఆమెనే చూస్తూ గడిపాడు. ఏంటే ఈరోజు చాలా తేడాగా బిహేవ్ చేస్తున్నావు, నాకు అర్థం కాలేదనుకున్నావా? నీ ప్రతి మూమెంటు నేను గమనిస్తూనే ఉన్నా. నైట్కి నీ సిగ్గు, బెరుకు, సంశయం అంతా నేను తీసేస్తాలే అంటూ ఆమె మొహం మీద పడుతున్న ముంగురులను సరిచేసి, నైట్కి ఎలాగూ నిద్ర ఉండదు, ఇప్పుడు హ్యాపీగా పడుకో అనుకుంటూ ఆమె పక్కన చేరి చిన్నగా ముద్దిచ్చి కౌగిలించుకొని ఆమె చెయ్యి తన మెడ చుట్టూ వేసుకొని కళ్ళు మూసుకున్నాడు.
ఆమె పక్కకు చేరగానే కంట్రోల్ తప్పుతున్న ఫీలింగ్స్ను బలవంతాన అణుచుకొని, వెయిట్రా విరాట్, ఇంకొద్ది గంటలే అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. 5 గంటలకు మెలకువ వచ్చింది నైనక్కి. లేద్దామంటే తనపైన ఏదో బరువుగా ఉన్నట్లు అనిపించి కళ్ళు తెరిచి చూసింది. విరాట్ తనను కౌగిలించుకొని తన గుండెల్లో మొహం పెట్టుకొని నిద్రపోతున్నాడు. కదిలితే బావలేస్తాడేమో అనుకుంటూ అతని తల మీద ముద్దు పెట్టుకొని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి నిమురుతూ అలాగే పడుకుంది. అతని శ్వాస వెచ్చగా తన ఎదపై తగులుతుంటే ఏదో తెలియని పులకింత. అతని స్పర్శ ఈరోజు ఎందుకు కొత్తగా అనిపిస్తుంది, తనలో గిలిగింతలు రేపుతుంది. ఏవో కొత్త ఫీలింగ్స్ ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. అతని మొహాన్ని బలంగా తన ఎదకు హత్తుకోవాలనిపించింది. అమ్మో, అలా చేస్తే బావలేస్తాడు. బావ అయితే నిద్రపోతున్నాడు, తనలో ఏ ఫీలింగ్స్ లేవు, అన్ని ఫీలింగ్స్ నావే అనుకొని తన ఫీలింగ్స్ని నొక్కిపట్టి, ఏంటి నైని ఈరోజు ఇంత పిచ్చిగా ఆలోచిస్తున్నావు, బుద్ధిగా ఉండు, నీ ఆలోచనలు బావకు తెలిసాయంటే నిన్ను మామూలుగా ఆడుకోడు అనుకుంది. అతని బిగి కౌగిలి, ఆమె ఎదలోయలో తగులుతున్న అతని వెచ్చని ఊపిరి ఆమె నిలవనీయటం లేదు. ఊపిరి భారంగా మారింది. విరాట్కి అంతకుముందే మెలకువ వచ్చింది. ఆమెలో కలుగుతున్న ఫీలింగ్స్ అర్థమవుతుంటే ఎంజాయ్ చేస్తున్నాడు. విరాట్, నీకు ఈ నైట్ పండగేరా అనుకుంటూ ఏం చేస్తుందో చూద్దామని కామ్గా అలాగే పడుకున్నాడు. మంచి నిద్రలో ఉన్నాడుగా, ఏం తెలుస్తుందిలే అనుకొని తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేక అతని తలని గట్టిగా తన ఎదకేసి హత్తుకుంది. తన ఫీలింగ్ కంట్రోల్ కాకపోగా ఇంకా ఎక్కువైపోయింది. ఇంకా ఏదో చేయాలనిపిస్తోంది, బావ ముద్దు కావాలనిపిస్తుంది. ఈరోజు లేచిన దగ్గర నుంచి కనీసం బావ ఒక్క కిస్ కూడా పెట్టుకోలేదు అనుకుంది. ఛీ, ఏంటి నైని ఇంత దరిద్రంగా బిహేవ్ చేస్తున్నావు, కాసేపు ఆగలేకపోతున్నావా, ఇంకా కొన్ని గంటలేగా అని తనని తానే తిట్టుకుంది. బావ దగ్గరగా ఉంటే ఇలానే ఉంటుంది అనుకుని చిన్నగా అతని కౌగిల్లోంచి కిందకు జారి వెళ్ళిపోవాలని ప్రయత్నించింది. అతని చేయి మరింతగా బిగిసింది. తన ఎదపైన గట్టిగా ముద్దు పెట్టి చిన్నగా కొరికాడు. బావా అంటూ కీచుగా అరిచింది. ఛీ, అయితే బావ ఇందాకటి నుంచి మేలుకునే ఉన్నాడా, నేనేమో పిచ్చి మొద్దులాగా పిచ్చి వేషాలు వేస్తున్నాను అనుకుంటూ సిగ్గుతో చచ్చిపోయింది. వెంటనే ఒక్క ఉదుటున లేచి బెడ్ దిగిపోయింది. అంతే ఫోర్స్గా ఆమెను వెనక్కి లాక్కున్నాడు. వెళ్ళి అతని గుండెల మీద పడింది. బావా వదులు అంది.
వదులా, అయితే గట్టిగా పట్టుకుంటాలే అంటూ మరింత గట్టిగా కౌగిలించుకున్నాడు. ప్లీజ్ బావా, నేను వెళ్ళాలి, నన్ను వదులు అంది. ఇప్పటిదాకా నన్ను టెంప్ట్ చేయాల్సినంత చేసి వెళ్ళిపోతానంటే ఎలా మరదలా అన్నాడు చిలిపిగా ఆమె బొగ్గ మీద చిటికేస్తూ. సిగ్గుతో వాలిపోయాయి ఆమె కళ్ళు. ఎర్రగా మారాయి ఆమె చెక్కిళ్ళు. చిరునవ్వును దాచుకోలేని పెదాలు ఏదో తెలియని భయంతో సన్నగా వణుకుతున్నాయి. ఆమె మొహాన్ని దోసిట్లో పట్టుకొని అలాగే చూస్తూ ఉండిపోయాడు. చిన్నగా కళ్ళెత్తి అతన్ని చూసింది. చిలిపిగా ఆమెనే చూస్తూ నవ్వుతున్నాయి అతని కళ్ళు. అతని మెడవంపులో మొహం దాచుకొని అలాగే ఉండిపోయింది. తన బలమైన బాహువుల్లో ఆమెను చుట్టేశాడు. ఇంకా 4 గంటలాగాలి మరదల పిల్ల అన్నాడు ఆమె చెవిలో గుసగుసగా. ఆమె చెవిని చిన్నగా కొరికాడు. బావా అంటూ చిన్న జర్కిచ్చింది. ఎర్రపడ్డ ఆమె చిక్కిల్ని ముద్దాడుతూ, నిన్ను ఇలా చూస్తుంటే నిజంగా పిచ్చెక్కిపోతుందే నాకు అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు. అతని పెదవులు చేసే మాయకు అన్నీ మర్చిపోయింది. బావా అంటూ తమకంగా అతని మెడ చుట్టూ చేతులు పెనవేసింది. ఆమె మొహం, మెడ అంతా ముద్దులతో ముంచెత్తుతున్నాడు. ఆ ముద్దుల్లో మైమరిచిపోతున్న నైనిక తల్లి పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. నైని అంటూ తలుపు కొట్టింది సుమ. ఉలిక్కిపడి బావా, అమ్మ అంది అతడి నుంచి దూరంగా జరగబోతూ. మీ అమ్మే అయితే ఏమైంది? అన్నింటికీ భయపడకు. ఇప్పుడు మన ఇద్దరికీ పెళ్ళైపోయింది, లైసెన్స్ వచ్చింది, ఇప్పుడు భయపడాల్సిన పని లేదు అన్నాడు ఆమెను మరింతగా దగ్గరకు లాక్కుంటూ. సరే వదులు, వెళ్తాను అంది. పిచ్చిమొద్దు పిచ్చిమొద్దు, అన్నింటికీ భయమే అంటూ పెదవుల మీద ఓ ముద్దు ఇచ్చి వదిలిపెట్టాడు. వెళ్ళి తలుపు తీసింది. స్నాక్సు జ్యూసు తీసుకొని వచ్చింది సుమ. బావ ఇక్కడే ఉన్నాడా, తన రూమ్లో ఉన్నాడా అని అడిగింది. ఇక్కడే పడుకున్నాడు మమ్మీ, నిద్రపోతున్నాడు అని చెప్పింది. సరే అయితే ఇద్దరూ తినేసి స్నానం చేసి 7 గంటలకల్లా రెడీ కండి, పంతులు గారు వస్తారు, పూజ ఉంటుంది అని చెప్పింది. సరే మమ్మీ అంది. మళ్ళీ ఏంటత్తా అన్నాడు విరాట్ విసుగ్గా. ఏం లేదురా, చిన్న పూజ, నువ్వు చెప్పినట్టే ఏర్పాటు చేశాంలే అంది. నేను కూడా ఉండాలా పూజకి అన్నాడు. నీకేమైనా పని ఉందా ఇప్పుడు అడిగింది సుమ. ఓ నిమిషం ఆలోచించి ఏం లేదులే 7 కన్నావుగా, ఈలోపు నా వర్క్ ఫినిష్ అవుతుందిలే అన్నాడు. సరే అంటూ ఇద్దరూ కట్టుకోవలసిన బట్టలు తీసి అక్కడ పెట్టి కిందికి వెళ్ళిపోయింది. నువ్వు స్నానం చేశాక పిలు, అత్త వచ్చి చీర కడుతుంది అని చెప్పింది సుమ. ఏంటి నిద్రపోతున్నానా అన్నాడు విరాట్ సుమ వెళ్ళగానే. మరేం చెప్పను, నువ్వు నా రూమ్లో ఉంటే అమ్మ ఏమనుకుంటుంది అంది. ఏమనుకుంటుందే, కొత్తగా పెళ్ళైన అల్లుడు కూతురు సరసాలాడుకుంటున్నారు అనుకుంటుంది. పిచ్చిమొద్దు, మీ అమ్మకు తెలీదా మనమేంటో? పెళ్ళి కాకముందే నిన్ను అంత ధైర్యంగా మన ఇంట్లో ఎందుకు వదిలిపెట్టి వెళ్ళారు? ఏదేమైనా మనం హద్దులు దాటము అన్న నమ్మకంతో. ఆ నమ్మకం కోసమేగా ఎన్నాళ్ల నుంచో నిన్నెదురుగా పెట్టుకొని నేను ఇలా మడికట్టు కూర్చుంది అన్నాడు నైనిక నెత్తి మీద ఒకటి ముడుతూ. స్నాక్స్ ప్లేట్ విరాట్ చేతికిచ్చింది. పెట్టొచ్చుగా, నువ్వు ప్రేమగా తినిపిస్తుంటే చాలా నచ్చుతుంది అంటూ ఆమె చెయ్యి పట్టుకొని లాగి తన ఒడిలో కూర్చోబెట్టుకుని నడుం చుట్టూ చేతులు బిగించాడు. సిగ్గుపడుతూనే అతనికి తినిపించింది. ఒక్కో ముక్కకి ఒక్కో చోట ముద్దు పెడుతూ తింటున్నాడు. ఈ సిగ్గును కొంచెం కంట్రోల్ చేసుకోవే బాబు, చూడలేక చచ్చిపోతున్నాను అన్నాడు ఆమె షోల్డర్ మీద ముద్దు పెట్టి చిన్నగా కొరుకుతూ. అబ్బా ఏంటి బావా ఇది అంది. నిన్ను కొరుక్కొని తినేయాలనిపిస్తుంది, ఏం చేయను, కంట్రోల్ చేసుకోలేక ఏదో పిచ్చి పనులు చేస్తూ ఉంటా అన్నాడు తన వేళ్లని ఆమె నడుం మీద నాట్యం చేపిస్తూ. బావా ఊరుకో, చక్కిలి గిలి పుడుతుంది అంది అతని నుండి విడిపించుకొని జ్యూస్ గ్లాస్ ఇస్తూ. ఆమె జ్యూస్ స్కిప్ చేస్తుందని విరాట్కి తెలుసు, అందుకే ఆ గ్లాస్ ఆమె నోటి దగ్గర పెట్టాడు. నాకుంది, ఇది నీకే అంది. నేను అది తాగుతానులే, ముందు నువ్వు ఇది తాగు అంటూ ఏడుపు మొహం పెట్టిన నైనికతో బలవంతాన తాగించాడు. స్నాక్స్ బాగానే మింగావుగా, జ్యూస్ అంటే ఎందుకు అలా ఏడుపు మొహం పెడతావు, మంచివేవి ఎక్కవేం అన్నాడు బొగ్గ గిల్లుతూ. సరే ఇక వెళ్ళి స్నానం చేయిపో, నాకు కొంచెం వర్క్ ఉంది, చూసుకొని నేను రెడీ అవుతాను అంటూ సుమ అక్కడ పెట్టిన తన డ్రెస్ తీసుకొని తన రూమ్కి వెళ్ళాడు విరాట్. సుమ నైట్ డ్రెస్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళింది. స్నానం చేసి వచ్చి గీతకి ఫోన్ చేసింది. అత్తా స్నానమైంది, వచ్చి చీర కడతావా అని. ఆమె వచ్చేటప్పటికి ముందుగా బ్లౌజ్ వేసుకుంది. మళ్ళీ ఆమె ముందు వేసుకుంటే విరాట్ పెళ్లి ముందు రోజు ఇచ్చిన బైట్స్ కనపడతాయని శారీ పెట్టి కోట్ కూడా వేసుకొని రెడీగా ఉంది. అమ్మ పూజ ఉందని ఏదో పట్టుచీర అక్కడ పెట్టి వెళ్ళింది. ఆ రోజు బావ తీసుకున్న చీర ఎప్పుడు కట్టుకోవాలో అనుకుంది.
గీత పైకి వచ్చింది. ఇంకా చీరలు కట్టుకోవటం నేర్చుకోవే, ఫస్ట్ కాటన్ శారీస్, సిల్క్ శారీస్ కట్టుకో, అదే అలవాటవుతుంది. రేపటి నుంచి నేను కూడా నేర్పిస్తాలే అంది. ఇంతకీ వాడేడి అని అడిగింది గీత. తన రూమ్లో ఉన్నాడత్తా, ఏదో వర్క్ ఉందట అని చెప్పింది నైనిక. సర్లే కానీ అప్పుడు చెప్తే నా కొడుకు ఇంత ఎత్తున మండిపడతాడు, కానీ నైట్కి జాగ్రత్త, మరీ సిగ్గుపడి బిగుసుకుపోకు. అయినా నువ్వు అలా ఉండవనుకో, విరాట్ నీకేమీ కొత్తవాడు కాదు కదా. పైగా మీరు లవ్ రిలేషన్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నామని చెప్పావు కదా ఎప్పుడో. కానీ ఏంటో ఈ 2 రోజుల నుంచి నీలో ఏదో మార్పు కనిపిస్తుంది, మరీ సిగ్గు ఎక్కువైపోయింది అంది గీత. అవునా అత్త, నిజంగానా? నిజంగానే అలా ఉన్నానా? బావ కూడా అదే అన్నాడు, కానీ నేను బాగానే ఉన్నాను అంది. నైని, నువ్వు నోటితో చెప్పక్కర్లేదే, నీ కళ్ళలో అన్ని భావాలు తెలిసిపోతాయి అంది గీత. అంతలో సుమ, పంతులు గారు వచ్చారు, కిందికి రమ్మని ఫోన్ చేసింది. విరాట్కి కాల్ చేస్తే 10 minutes ma'am, fresh అయి వస్తాను అన్నాడు. అతను కూడా రెడీ అయి వచ్చాక అందరూ కలిసి కిందికి వెళ్ళారు. ఇంటి చుట్టుపక్కల వాళ్ళని పిలిచింది సుమ. దీనికి కూడా వీళ్ళని పిలవటం అవసరమా అన్నాడు విరాట్ చిరాగ్గా మొహం పెట్టి. పూజ పూర్తయి అందరికీ తాంబూలాలు ఇప్పించారు. వచ్చిన వాళ్ళంతా వెళ్ళారు. ఇక అందరూ డిన్నర్ చేశాక ఇక మీరు బయలుదేరుతారా అంది సుమ. నేను తీసుకువెళ్ళి వదిలిపెట్టి వస్తానులే అన్నాడు నరేంద్ర. మేము వస్తాం అన్నారు సుమా గీత. మేమేమీ చిన్నపిల్లలం కాదు మీరు సంకనేసుకుని వెళ్ళడానికి, మేము వెళ్తాం అన్నాడు విరాట్. ఎక్కడికో అర్థం కాక తెల్లమొహం వేసుకొని చూస్తుంది నైనిక. ఇక్కడే అలా చూస్తూ ఉంటావా, రావా అన్నాడు. ఎక్కడికి అంది. నేను తీసుకువెళ్ళిన దగ్గరికి. ఏం రావా అన్నాడు. సర్లేరా, డ్రైవర్ వదిలిపెట్టి వస్తాడు, నీకు ఈ రూట్ కొత్త కదా అన్నాడు నరేంద్ర. సరేనని నైనికని తీసుకుని కారెక్కాడు విరాట్. ఎక్కడికి అంది అర్థం కాక నైని. అంత ఆరాటమేంటి నీకు, చూస్తావు కదా అన్నాడు నైనిక ముక్కు పట్టుకుని ఊపుతూ. సరే అని అలిగి కామ్గా కళ్ళు మూసుకుని కూర్చుంది. నవ్వుకుంటూ ఆమె నడుం పట్టుకొని తన దగ్గరకు లాక్కొని ఇలా గుడ్గాల్లా కూర్చో అన్నాడు. కోపంగా అతని వైపు చూసి మళ్ళీ కళ్ళు మూసుకుంది. చిన్నగా నిద్రలోకి జారుకుంది. విరాట్ భుజం మీద వాలిపోయింది. కాసేపటికి వాళ్ళు చేరాల్సిన ప్లేస్కి వచ్చారు. ఆమె చెంప మీద చిన్నగా గాలి ఊదుతూ నైని అన్నాడు మృదుమధురంగా ఆమె చెవిలో.
అని కొంచెం కదిలి మళ్ళీ నిద్రలోకి జారుకుంది. ఆమెను రెండు చేతులతో ఎత్తుకుని అక్కడ ఉన్న అందమైన బిల్డింగ్లోకి తీసుకుని వెళ్ళాడు. ఇంతకీ ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు? ఇంట్లో ఫస్ట్ నైట్ ప్రిపరేషన్స్ ఏమీ జరగలేదు. పూజ మాత్రం జరిపించి వీళ్ళని పంపించేశారు. ఇంతకీ వీళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఆ సస్పెన్స్ ఏమిటో రేపు తెలుసుకుందాం. సరేనండి, నిన్న నాకు కొంచెం హెల్త్ సహకరించకపోవటం వల్ల ఎపిసోడ్ పెట్టలేకపోయాను. కొంచెం నన్ను ఎక్స్క్యూజ్ చేయండి. సరేనండి, ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.